Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రాంలో మనం 33 అధ్యాయాలు నిర్గమకాండం గురించి మనం చదువుకున్నాం. అధ్యయనం చేయలేదు, జస్ట్ చదువుకున్నాం అంతే. Reading, the Bible reading program యొక్క మెయిన్ కాన్సెప్టే రీడింగ్ చేయడం. రీడింగ్ చేయడం వల్ల ప్రయోజనం ఏంటి? రీడింగ్ చేయడం వల్ల ఒక అధ్యాయం మొత్తం మనం రీడింగ్ చేస్తున్నాం కాబట్టి వచనం తర్వాత వచనం ప్రజెంటేషన్ ద్వారా అధ్యాయం చదువుతున్నాం కాబట్టి అందులో ఉన్న విషయాలు మనకు అర్థమవుతుంది. అందులో ఎవరెవరు ఉన్నారు, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఏ వ్యక్తులు ఉన్నారు అనే విషయాలన్నీ కూడా మనకి ఒక అవగాహన వస్తుంది. తర్వాత మనం అధ్యయనం చేయొచ్చు. ఫస్ట్ మనం ఏమున్నాయో తెలుసుకోవాలి, తర్వాత మనం దాన్ని విపులంగా చర్చించడానికి దేవుడే సాయం చేస్తాడు. సో ఆ రకంగా మనం ఈ బైబిల్ రీడింగ్ ప్రోగ్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో నేను చదువుతున్నప్పుడు మీరు కూడా చదవడానికి, వినడానికి ప్రయత్నం చేయండి. మంచిది, దేవుని వాక్యం వినడం మంచిది కదా. అందుకని దీని ద్వారా మనం దేవుని వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం, అందులో ఉన్న విషయాలు నేర్చుకుందాం. సో ఇక నుంచి మ్యాక్సిమం రోజుకు ఒకసారి వీడియో వస్తుందని నమ్ముతున్నాను. దేవుని కృపను బట్టి మనం స్టార్ట్ చేసుకుందాం. ఒక ముఖ్య గమనిక ఏమిటంటే, నేను చదువుతున్నప్పుడు మీరు కూడా బైబిల్ పక్కన పెట్టుకొని వినడం కానీ, చూస్తూ వింటూ చూస్తూ వింటూ చేస్తే మంచిగా ఉంటుంది. అది ఇంకా అర్థం అవడానికి ఆస్కారం ఉంటుంది. సో అలా అనుకూలంగా ఉంటే ప్రయత్నం చేయండి అలా. సో మనం స్టార్ట్ చేసుకుందాం. So welcome back to the once again Bible reading program. నిర్గమకాండం 34 అధ్యాయం. ఈ అధ్యాయం ఈ వీడియోలో మనం చదువుతాం. అంశములు ఏం తెలుసుకుంటామంటే, మోషే కొత్త రాతి పలకలను తయారు చేశాడు. లాస్ట్ అధ్యాయంలో పగలగొడతారు కదా రాతి పలకల్ని, మళ్ళీ దేవుడు మళ్ళీ కొత్త రాతి పలకలను తయారు చేయమని చెప్తారు. సో అది మనం చూస్తాం. నిబంధన వినూత్నం అంటే దేవుడు ఒక నిబంధన ఇస్తాడు, 10 ఆజ్ఞలు దాని మీద రాసి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత ప్రకాశిస్తున్న మోషే ముఖం. తర్వాత ఏం సన్నివేశం చూస్తామంటే, మోషే అక్కడ 40 రాత్రులు పగళ్ళు అక్కడ ఏం తినకోకుండా ఉన్నప్పుడు, దేవుడు సన్నిధిలో ఉన్నప్పుడు మోషే అంటే ఆయన ముఖం ప్రకాశిస్తున్నట్టుగా కనబడతా ఉంటుంది. సో ఆ విషయాలు మనం ఈ అధ్యాయంలో చూస్తాం. So let's start our program. మోషే కొత్త రాతి పలకలను తయారు చేయడం. మోషే కొత్త రాతి పలకలను తయారు చేయడం. మొదటి వచనం, యెహోవా మోషేతో, మొదటి పలకల్లాంటి రాతి పలకలు మరో 2 చెక్కు. నువ్వు పగలగొట్టిన మొదటి పలకల మీద ఉన్న మాటలు నేను ఆ పలకల మీద రాస్తాను. సో దేవుడు మోషేతో ఏమంటున్నాడంటే, మొదటి పలకల్లాంటి రాతి పలకలు మరొక 2 చెక్కాలి నువ్వు. ఏది? రాతి పలకలు అంటే రాతి అంటే ఇక్కడ ఏంటి? రాయి. రాయితో నువ్వు చెక్కాలి, రాతి పలకలు నువ్వు చెక్కాలి. నువ్వు పగలగొట్టావు కదా మొదటి పలకలు మీద ఉన్న ఆ మాటలన్నీ నేను ఆ పలకల మీద రాస్తాను. అంటే దేవుడే స్వయంగా రాస్తున్నాడు, మోషే రాయట్లేదు ఇక్కడ. దేవుడే రాసి మోషేకి ఇస్తున్నాడు. అది మనం గమనించాలి. మోషే రాసిన ఆజ్ఞలు కాదు ఇది, దేవుడే స్వయంగా రాసిన ఆజ్ఞలు.
తెల్లవారేటప్పటికీ నువ్వు సిద్ధపడి సినాయి కొండ ఎక్కి దాని శిఖరం మీద నా సన్నిధిలో నిలిచి ఉండాలి. ఇక దేవుడు ఏమని చెప్తున్నాడంటే మోషేతో, ఇక మోషేగా తెల్లవారినప్పుడే నువ్వు సిద్ధపడాలి. సిద్ధపడి అన్నీ అంటే రెడీగా ఉండాలి. నువ్వు తెల్లవారినప్పుడే రెడీగా ఉండాలి. సినాయి కొండకి ఎక్కాలి, దాని శిఖరం మీద నా సన్నిధిలో నిలిచి ఉండాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. నెక్స్ట్, ఏ మనిషి నీతో పాటు ఈ కొండ దగ్గరికి రాకూడదు. ఏ మనిషి ఈ కొండ మీద ఎక్కడ కనబడకూడదు. ఈ కొండ పరిసరాలలో గొర్రెలు కానీ ఎద్దులు కానీ మేత మేయకూడదు అని చెప్పాడు. ఇంకా మోషేతో దేవుడు ఏం చెప్పాడంటే, ఇంకా నీతో పాటు ఈ కొండ దగ్గరికి ఎవ్వరు రాకూడదు. కొండ దగ్గరికి అంటే కొండ దగ్గరికి ఎవరు రాకూడదు. ఏ మనిషి కొండ మీద ఎక్కడా కనబడకూడదు. అంటే కొండ మీద ఎక్కడ కనబడకూడదు ఏ మనిషి కూడా. ఈ కొండ పరిసరాల్లో గొర్రెలు కానీ ఉండకూడదు. కొండ పరిసర ప్రాంతాలలో గొర్రెలు కనబడకూడదు, ఉండకూడదు అసలు. ఎద్దులు కానీ మేత మేయకూడదు. గొర్రెలు ఎద్దులు ఏమీ మేత మేయకూడదు పరిసర ప్రాంతాలలో. ఈ మనుషులు కొండ ఎక్కకూడదు, కొండ దగ్గర కూడా రాకూడదు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మోషే మొదటి పలకల్లాంటి రెండు రాతి పలకలు చెక్కాడు. తనకు యెహోవా ఆజ్ఞాపించినట్టు ఉదయాన్నే తొందరగా లేచి ఆ రెండు రాతి పలకలను చేతపట్టుకొని సీనాయి కొండ ఎక్కాడు. ఇక దేవుడు చెప్పిన రీతిగానే మోషే ఆ రెండు రాతి పలకలను చెక్కి దేవుడు ఆజ్ఞాపించినట్టుగానే ఉదయం కాగానే, అంటే ఉదయం కాగానే తొందరగా వెళ్ళాడు. తొందరగా ఆతృతగా ఉన్నాడు ఆయన, ఆసక్తిగా ఉన్నాడు. తొందరగా అనే పదం ఏం తెలియజేస్తుంది? ఆసక్తి, వెళ్ళాలి, దేవుడు చెప్పాడు అని దేవుని మాటకు విధేయత ఆసక్తితో చూపించడం ఎంతైనా అవసరము. చాలామంది సంఘానికి వెళ్తూ ఉంటారు, వెళ్ళాలి కాబట్టి వెళ్ళాలి సంఘానికి, దేవుడి దగ్గరికి, దేవుని సన్నిధికి అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఇక్కడ తొందర ఆసక్తిగా వెళ్ళాలి, దేవుని సన్నిధిలో వెళ్ళాలి. అరే తొందరగా ఈరోజు దేవుడు ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆతృతతో వెళ్ళాలి, దేవుని ఆరాధించాలి, దేవుని పాటలు పాడాలి, దేవుని సహవాసంలో ఎంజాయ్ చేయాలి, దేవుని ప్రభుబలలో పాల్గొనాలి అని ఆతృత, దేవుని సన్నిధిలో ఎప్పుడు చూడాలి, ఎప్పుడు చూడాలనే ఆతృత మనలో ఉండాలి. అది మంచిది, మంచి అలవాటు, అది మంచి లక్షణం అది. సో ఈ ఆతృత అనేది అంతర్గతంగా నువ్వు సంపాదించుకుంటావు తప్ప భాగ్యంగా ఎవరు చేస్తున్నారనే దాన్ని బట్టి నువ్వు అనుసరిస్తే అది ఎఫెక్టివ్గా ఉండదు. నీకు నువ్వే దీన్ని అలవాటు చేసుకుంటే దేవుడి మీద ఆధారపడి ఖచ్చితంగా అది మంచి ఫలితాలను ఇస్తుంది. సో తొందరగా మోషే లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకొని సినాయి కొండకు ఎక్కాడు. ఇంకా ఆ రెండు రాతి పలకలు దేవుడు ఆజ్ఞాపించిన రీతిగా మోషే చేశాడు. నెక్స్ట్, యెహోవా మేఘం నుండి దిగి అక్కడ మోషే దగ్గర నిలిచి యెహోవా తనను వెల్లడి చేసుకున్నాడు. ఇక యెహోవా మేఘం నుండి దిగాడు. మేఘం నుండి దిగాడు అంటే ఎప్పుడు కూడా దేవుడు తనను తాను వెల్లడిపరుచుకునేటప్పుడు మేఘాన్ని వాడుకున్నాడు. సో అది మనం గమనించాలి. మేఘం నుండి దిగి అక్కడ మోషే దగ్గర నిలిచి యెహోవా తనను వెల్లడి చేసుకున్నాడు. మోషే దగ్గర దేవుడు నిలిచాడు, తనను తాను వెల్లడి చేసుకున్నాడు. నెక్స్ట్ వచనం, యెహోవా అతని ఎదురుగా అతన్ని దాటి వెళ్తూ, యెహోవా కనికరం, దయ, దీర్ఘశాంతం, అమితమైన కృప, సత్యం గల దేవుడు. సో ఇక్కడ చూడండి, నీ వంటి ఇక్కడ చూడండి, కనికరం, దయ, దీర్ఘశాంతం, అమితమైన కృప, సత్యం. ఇదే దేవుడు. యా, ఇదే దేవుడు. దేవుడు అంటే ఎవరంటే తను తాను బయలుపరుచుకున్నప్పుడు ఇయే కనబడ్డాయి మోషేకి. ఇదే దేవుడు. కనికరమే దేవుడు, దయా దేవుడు, దీర్ఘశాంతమే దేవుడు, అమితమైన కృప దేవుడు. కృప కాదు, అమితమైన కృప. అందుకే మనం ఇంకా బతుకున్నాం భూమి మీద. సత్యమే దేవుడు. ఎందుకంటే భూమి మీద జరుగుతున్న అగత్యాలు, పాపిష్ట పనులు, దేవునికి వ్యతిరేక పనులు బట్టి దేవుడు ఎప్పుడో న్యాయం చేయాలి. న్యాయ ప్రకారంగా మనందరం నాశనం అవ్వాలి. కానీ అమితమైన కృపను బట్టి మనం ఇంకా బతికున్నాం. అందుబట్టి దేవుని స్తుతించాలి. సో దేవుడు ఇదే దేవుడు. దేవుడు తను తాను సీనాయి కొండ మీద ఎలానే మోషేకి ప్రత్యక్షపరచుకున్నాడు. చూడు, యెహోవా అతని ఎదురుగా అతన్ని ఎదురుగా దాటి వెళ్తున్నప్పుడు ఇవన్నీ కనబడ్డాయి ఆయనకి. నెక్స్ట్ వచ్చిన ఆయన వేలాది మందికి తన కృప చూపిస్తాడు. చూడండి, అతిక్రమాలు, అపరాధాలు, పాపాలు క్షమిస్తాడు. అతిక్రమాలు క్షమిస్తాడు, అపరాధాలు క్షమిస్తాడు, పాపాలు క్షమిస్తాడు. ఎప్పుడు నువ్వు దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుకున్నప్పుడు, దేవుని దగ్గర, నిజమైన దేవుడి దగ్గరికి వచ్చి నీ అతిక్రమములను, నీ పాపాలను, అపరాధాలను కోరుకున్నప్పుడు, క్షమించమని అడిగినప్పుడు దేవుడు క్షమిస్తాడు. అయితే దోషులను ఏమాత్రము శిక్షించకుండా ఉండడు. అంటే తప్పు చేసిన వారిని ఖచ్చితంగా ఆయన శిక్షిస్తాడు, ఎందుకంటే నీతిమంతుడు కదా. తండ్రుల దోష ఫలితం 3-4 తరాల దాకా వారి సంతానం మీదకి రప్పించేవాడు. అంటే తండ్రుల దోషం అంటే తండ్రులు ఎవరైనా తప్పులు చేస్తే, దోషాలు చేస్తే, దేవుని ఆశ్రయించకుండా దేవుని తృణీకరించి దేవునికి అయిష్టమైన పనులు చేస్తే 3-4 తరాలు వాళ్ళ పిల్లల మీదకి ఆ దోషం వస్తుందని దేవుడు చెప్తా ఉన్నాడు, ప్రకటించుచున్నాడు. మోషే వెంటనే నేలకు తల వంచి సాష్టాంగపడి నమస్కరించాడు. మోషే వెంటనే తల వంచి సాష్టాంగం పడి నమస్కరించాడు దేవునికి. దేవుడు కనబడ్డాడు కదా. దేవుడు మేఘం నుండి దిగి వచ్చి తన్ను తాను బయలుపరుచుకున్నప్పుడు, తన్ను తాను వెల్లడిపరుచుకున్నప్పుడు ఆ సిచ్యువేషన్ చూసి మోషే ఏం చేశాడు? నేలకు తల వంచి, అంటే సాష్టాంగం పడి దేవునికి నమస్కారం చేశాడు. సాష్టాంగం ఎందుకంటే భయం వేస్తుంది కదా మన మనుషులం. ప్రభు, నా మీద నీకు దయ ఉంటే నా మనవి ఆలకించు. దయచేసి నా ప్రభు మా మధ్య మాతో ఉండి మాతో కలిసి ప్రయాణించాలి. ఈ ప్రజల మాటకు లోబడే వాళ్ళు కారు. మా అపరాధములను పాపములు క్షమించు, మమ్మల్ని నీ సొత్తుగా స్వీకరించు అన్నాడు. మోషే ఆ సిచ్యువేషన్ చూసి భయపడ్డాడు. మేఘం నుండి దేవుడు దిగి రావడాన్ని చూసి భయపడి సాష్టాంగం పడి, ప్రభువా ఇగో మా మీద దయ ఉంచు ప్రభువా, ఆలకించు. మా ప్రజలు మాట వినేవాళ్ళు కాదు, మా పాపములు దయచేసి క్షమించు అని వేడుకుంటున్నాడు. అపరాధాలను క్షమించు, మమ్మల్ని సొత్తుగా స్వీకరించు, మా సొత్తుగా, మీ సొత్తుగా, మీ ఆస్తిగా మమ్మల్ని స్వీకరించు, దయచేసి మీరు మాతో ప్రయాణించండి అని మోషే వేడుకుంటూ ఉన్నాడు. ఇక నిబంధన వినూత్నం, దేవుడు నిబంధనను బయలుపరుస్తుంది చెప్తున్నాడు చూడండి. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక ఒడంబడిక చేస్తున్నాను. ఇంతవరకు భూమిపై ఎక్కడైనా ఏ ప్రజల్లోనైనా ఇంతవరకు చేయని అద్భుత కార్యమును నీ ప్రజలందరి ఎదుట చేస్తున్నాను. ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ వర్డ్ ఇది. ఎందుకంటే మన దేవుడు ఎలాంటి వాడో ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏది మన దేవుడు ఈ భూమి మీద ఎక్కడైనా ఏ ప్రజల్లో అయినా ఇంతవరకు చేయని అద్భుతాలు.
ఇజ్రాయెల్ ప్రజల ఎదుట దేవుడు చేశాడు అని చెప్తున్నాడు. ఆయన మాటలో సత్యం ఉంటుంది, ఎందుకంటే సత్యవంతుడని ఇందాక చూసాం కదా. నువ్వు నాయకత్వం వహించి నడిపిస్తున్న ఆ ప్రజలంతా యెహోవా చేసే పనులు చూస్తారు. నేను నీ పట్ల చేయబోయే కార్యాలు భయం కలిగిస్తాయి. ఇంకా దేవుడు చెప్తా ఉన్నాడు మోషేతో, ఇదిగో నువ్వు నడిపిస్తున్న ప్రజలు ఖచ్చితంగా నా అద్భుత కార్యాలు చూస్తారు, ఆ చూసి భయపడతారు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఓకే, నెక్స్ట్, ఇప్పుడు నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ పాటించు. నేను మీ ఎదుట నుండి అమోరీయులను, కనానీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొడతాను. సో ఇది అండర్లైన్ చేసుకున్నాం, ఎందుకంటే అండర్లైన్ చేసుకోవడం మంచిది. ఎవరెవరు చూడండి, అమోరీయులు, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు, వీళ్ళందరూ ఉన్నారు. చూడండి, అమోరీయులు, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు, ఎవ్వరు కూడా నీ దగ్గర ఉండకుండా చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తున్నట్టే. అంటే వీళ్ళందరూ ఎవరు? ఇజ్రాయెల్ ప్రజలు, దేవుని ప్రజలు. ఇప్పుడు ఇజ్రాయెల్కి యుద్ధాలు జరుగుతున్నాయి కదా, ఇజ్రాయెల్ని చాలా దేశాలు బెదిరిస్తున్నాయి. అణుబాంబు వేసి ఇజ్రాయెల్ ప్రపంచ పటంలోనే లేకుండా చేస్తామని. అది మీ వల్ల కాదు. దేవుడు తోడున్నంతసేపు, దేవుడు తోడున్నంతసేపు చెప్తున్నా, దేవుడు తోడు ఉన్నంతసేపు అంటున్నా నేను, ఉన్నంతసేపు ఇజ్రాయెల్ ప్రజల్ని టచ్ కూడా చేయరు. ఇజ్రాయెల్ ప్రజల్ని టచ్ కూడా చేయరు. ఎందుకంటే ఇజ్రాయెల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు, కునుకరు నిద్రపోడు. ఒకవేళ ఇజ్రాయెల్ ప్రజలు, ఇజ్రాయెల్ దేశాన్ని నువ్వు కనుమరుగు చేసావంటే అక్కడ దేవుడు తోడుగా లేదని అర్థం. వాళ్ళ ప్రజలను బట్టి దేవుడు ఆ తీర్పు తీర్చాడు, అంతే. దేవుడు తోడుగా ఉన్నంతసేపు అని చెప్తున్నాను అందుకని. ఆయన వాగ్దానం చేశాడు, ఇజ్రాయెల్ ప్రజలు ఏం కాకుండా చేస్తానని, కాపాడతానని. మీరు వెళ్ళబోయే ఆ పరదేశపు నివాసులతో ఎలాంటి సంబంధాలు, ఒప్పందాలు చేసుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇక్కడ దేవుడు తన ప్రజలకు జాగ్రత్త వహించాలని, జాగ్రత్త పాటించాలని చెప్తా ఉన్నాడు. ఈ జాగ్రత్తగాన్ని మిస్యూజ్ చేస్తే, వాళ్ళు పాటించకపోయినట్లయితే ఖచ్చితంగా దేవుడు యాక్షన్ తీసుకుంటాడు. దేవుడు యాక్షన్ తీసుకొని చేయాల్సిన ఏం చేయాలో దేవుడు అది చేస్తాడు. అందుకనే దేవుడు స్పెసిఫిక్గా చెప్తున్నాడు వాళ్ళతో, ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. ఏంటి ఆ జాగ్రత్త? అలా సంబంధాలు ఏర్పరచుకోకూడదు. పరదేశ నివాసులతో ఎలాంటి ఒప్పందాలు కానీ సంబంధాలు కానీ ఏర్పరచుకో. అలా గనుక చేసుకుంటే అవి మీకు ఉరిగా మారొచ్చు.
అవి మీకు మంచిది కాదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. అందువల్ల మీరు వాళ్ళ బలిపీఠాలను విరగొట్టాలి, వాళ్ళ దేవుళ్ళు ప్రతిమలు పగలగొట్టాలి, వాళ్ళ దేవతా స్తంభాలను పడదోయాలి. సో ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే వాళ్ళతో ఒప్పందాలు తర్వాత సంబంధాలు మీరు పెట్టుకోకూడదు. ఎవరు విగ్రహారాధన చేసేవాళ్ళు, బలిపీఠలను కట్టి విగ్రహారాధన చేస్తూ దేవుళ్ళు ప్రతిమలకు పూజలు చేసేవాళ్ళు సంబంధాలు పెట్టుకోకూడదని దేవుడు చెప్తున్నాడు. సో అది మీకు ఉరిగా కావచ్చు అని ఇజ్రాయెల్ ప్రజలతో చెప్తున్నాడు. అది మనం గమనించాలి. నెక్స్ట్, మీరు వేరొక దేవునికి మొక్కకూడదు. మీరు వేరొక దేవునికి మొక్కకూడదు. నేను రోషము గల దేవుణ్ణి. దేవుడు తను తను బయలుపరుచుకుంటున్నాడు. దేవుడు రోషము గల దేవుడని పేరు యెహోవా అని చెప్తున్నాడు. నేను రోషము గల దేవుణ్ణి అని పేరు నాకున్నది అని చెప్తున్నాడు. ఆ దేశాల్లో నివసించే ప్రజలతో ఎలాంటి ఒప్పందాలు చేసుకోకుండా ఉండేలా జాగ్రత్త వహించాలి. ఎలాంటి ఒప్పందాలు చేసుకోకుండా జాగ్రత్త వహించాలి. ఆ ప్రజలు ఇతరుల దేవుళ్ళ విషయం వ్యభిచారాల్లా ప్రవర్తిస్తారు. ఆ ప్రజల దేవుళ్ళ విషయంలో ఎలా ప్రవహిస్తారో కూడా దేవుడు ప్రవర్తిస్తారో కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. వ్యభిచారాలలాగా ప్రవర్తిస్తారు వాళ్ళు. వాళ్ళతో మీరు ఒప్పందాలు పెట్టుకోకూడదు, జాగ్రత్త వహించాలి. వాళ్ళ దేవుళ్ళకు అర్పించిన నైవేద్యాలు తినమని ఎవరైనా నిన్ను ప్రేరేపించినప్పుడు వాటి విషయమై జాగ్రత్త వహించాలి. ఇంకా ఏ విషయమై జాగ్రత్త వహించాలి? వాళ్ళు ప్రేరేపించినప్పుడు మీరు దానిని వ్యతిరేకించాలి. ఆ విషయమై మీరు జాగ్రత్త వహించాలి. మీ కొడుకులకు వాళ్ళ కూతుళ్ళను పెళ్లి చేసుకోకూడదు, వాళ్ళతో సంబంధాలు పెట్టుకోకూడదంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు దేవుడు, వివరణ ఇస్తున్నాడు. ఏంటంటే వాళ్ళు విగ్రహాలకి మీరు మొక్కకూడదు, వాళ్ళతో వాళ్ళ మాట వినకూడదు, వాళ్ళ నైవేద్యాలు తీసుకోకూడదు, తర్వాత వాళ్ళ కూతుళ్ళను కుమారులను మీరు పెళ్లి చేసుకోకూడదు. అలా గనుక చేసే వాళ్ళ కూతుళ్ళు తమ తమ దేవుళ్ళను పూజిస్తూ మీ కొడుకులు కూడా వాళ్ళ దేవుళ్ళను పూజించేలా అంటే ప్రలోభ పెడతారేమో అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఏంటంటే ఇక అలాగనే చేస్తే మీరు పెళ్ళి ఇచ్చిపుచ్చుకోవడాలు చేస్తే వాళ్ళ కూతుళ్ళు వాళ్ళ దేవుళ్ళని పూజించి మీ కొడుకులను కూడా అలా మార్చేస్తారేమో అని దేవుడు చెప్తున్నాడు. పోత పోసిన దేవుళ్ళ విగ్రహాలను తయారు చేసుకోకూడదు. అంటే పోత పోసిన అంటే బంగారు పోత కానీ వెండి పోత కానీ పోత పోసి దేవుళ్ళుగా ప్రతిమలుగా చేసుకుంటారు కదా, అలా మీరు చేసుకోకూడదని ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు చెప్తా ఉన్నాడు. పొంగ చేసే పిండి లేని రొట్టెల పండుగ ఆచరించాలి. అంటే పొంగ చేసే పిండి ఉంటుంది కదా, పొంగ చేసే పిండి లేని అంటే పొంగకూడదు. ఆ పిండి పొంగని రొట్టెల పండుగ మీరు ఆచరించాలి అని అర్థం. నేను మీకు ఆజ్ఞాపించిన ప్రకారం ఐగుప్తు నుండి మీరు బయలుదేరి వచ్చిన అబీబు నెలలో నియమించిన సమయంలో 7 రోజుల పాటు పొంగజేసే పిండి లేని రొట్టెలు తినాలి. 7 రోజుల పాటు పండగ మీరు ఆచరించాలి. ఎందుకు? అబీబు నెలలో కదా మీరు ఐగుప్తు దేశం నుండి ఇక్కడికి వచ్చింది. ఐగుప్తు దేశం నుండి బయటకు వచ్చిన సందర్భంగానే ఈ పొంగజేసి పిండి లేని రొట్టెల పండుగ మీరు ఆచరించాలని చెప్పాం కదా. ఈ పండుగ ఆచరించేటప్పుడల్లా మీరు ఏం జ్ఞాపకం చేసుకోవాలి? మీరు ఐగుప్తు దేశం నుండి దేవుడు మమ్మల్ని బయటికి తీసుకొచ్చాడనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మీరు అబీబు నెలలో ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చి తిరిగి కదా అని దేవుడు. అందుకని అబీబు నెలలోనే ఆ పండుగను ఆచరించాలి 7 రోజుల పాటు. జంతువుల్లో మొదటి పుట్టిన ప్రతి పిల్ల నాది, నీ పశువుల్లో మొదటిగా పుట్టిన ప్రతి మగది, అది దూడ కానీ గొర్రె పిల్ల కానీ అది నాకు చెందుతుంది. అంటే దేవుడు ఇంకా ఏం చెప్తున్నాడంటే, దేవుడు అంటే జంతువుల్లో మొదటి సంతానం నాదే, అది గొర్రె పిల్ల కానీ దూడ కానీ ఏదైనా కానీ మొదటి శ్రేష్టమైన స్వాస్థ్యము సంతానము నాది అని దేవుడు చెప్తా ఉన్నాడు. సో నెక్స్ట్, గాడిదను విడిపించాలంటే దానికి బదులు గొర్రెపిల్లను అర్పించాలి. గాడిదను విమోచించకపోతే దాని మెడ విరగగొట్టాలి. మీ సంతానంలో పెద్ద కొడుకుని వెల చెల్లించి విడిపించాలి. నా సన్నిధానంలో ఒక్కడు కూడా ఖాళీ చేతులతో కనిపించకూడదు. అంటే దేవుడు ఇంకా ఏం చెప్తున్నాడంటే, గాడిదను ఒకవేళ విడిపించాలంటే దానికి బదులు ఏం చెల్లించాలి? గొర్రెపిల్లని అర్పించాలి. గాడిదను విడిపించాలంటే గొర్రెపిల్ల దానికి అర్పించాలి. తర్వాత గాడిద విమోచించకపోతే దాని మెడ విరగొట్టేసేయాలి అక్కడే. మీ సంతానంలో పెద్ద కొడుకుని ఒకవేళ విడిపించాలంటే దానికి వెల చెల్లించాలి. నా సన్నిధానంలో ఒక్కడు కూడా ఖాళీ చేతులతో కనిపించకూడదు అని దేవుడు చెప్తున్నాడు. ఆ సన్నిధానంలో ఎవ్వరు కూడా ఖాళీ చేతులతో ఉండకూడదు. 6 రోజులు మీ పనులు చేసుకున్న తర్వాత 7వ రోజున విశ్రాంతి తీసుకోవాలి. అది పొలం దున్నే కాలమైనా కోత కోసే కాలమైనా 6 రోజులు మీ పనులు చేసుకోవాలి. 7వ రోజు దాన్ని విశ్రాంతి ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ పొలం దున్నే కాలమైనా సరే, కోత కోసే కాలమైనా సరే మీరు 6 రోజులు పనిచేయాలి. 6 రోజులు పనిచేయాలి, 7వ రోజు విశ్రమించాలి. అది పంట పండే కాలమైనా పంట పండని కాలమైనా సరే అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక మీ పొలాల్లో పండిన గోధుమల తొలి పంటల కోత సమయంలో వారాల పండుగ ఆచరించాలి. ఇక మీ పొలాల్లో పండిన గోధుమల తొలి పంటల కోత సమయంలో వారాల పండుగ ఉంటుంది. ఇక వారాల పండుగ కూడా ఆచరించాలి. సంవత్సరం ముగింపులో పొలాల నుండి మీ వ్యవసాయ ఫలాన్ని కూర్చుకొని జనమంతా సమకూడి పండగ ఆచరించాలి. అంటే ఇప్పుడు మనం సంక్రాంతి పండుగ చేసుకుంటాం కదా, అలాగే వాళ్ళు కూడా సంవత్సరం మొత్తం వ్యవసాయ పంటలు పండించి, ఆ పంటలు పండించిన తర్వాత వాళ్ళ జనమంతా ఒక చోట కూర్చుకొని పండగ ఆచరిస్తారు. ఆ పండగ లాంటిది అనమాట. ఓకేనా? ఆ పండగ కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. అంటే పంట పొలము పండించిన తర్వాత ఫలాన్ని బట్టి పండగ చేసుకోవాలి సంవత్సరం మొత్తం. సంవత్సరంలో 3 సార్లు పురుషులంతా ఇజ్రాయేలు దేవుడు ప్రభు అయిన యెహోవా నా సముఖంలో కనబడాలి. అంటే సంవత్సరంలో 3 సార్లు, సంవత్సరంలో 3 సార్లు అంటే 4 నెలలకు ఒకసారి అనమాట. 12 నెలలు కదా, 3 సార్లు అంటే 4/12, 3/12 4 సార్లు వస్తుంది. అంటే సంవత్సరంలో 3 సార్లు కాదు కాదు చూడండి, సంవత్సరంలో 3 సార్లు పురుషులంతా అంటే 4 నెలలకు ఒకసారి మనం 4 నెలలకు ఒకసారి పురుషులంతా ఇజ్రాయెల్ దేవుడిని సముఖంలో సన్నిధిలో కనబడాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. 3 సార్లు అంటే అంతే వస్తుంది. 12 నెలలకి మనం క్యాలిక్యులేట్ చేసే కానీ అక్కడ వాళ్ళ సంవత్సర క్యాలిక్యులేషన్ బట్టి ఎలా ఉంటుందో తెలియదు, కానీ 3 సార్లు గుర్తుపెట్టుకోండి. సంవత్సరానికి 3 సార్లు దేవుని సన్నిధిలో వాళ్ళు గడపాలి. మీరు సంవత్సరంలో 3 సార్లు మీ దేవుడైన యెహోవా సన్నిధానంలో సమకూడడానికి వెళ్ళినప్పుడు ఎవ్వరూ నీ భూమిని స్వాధీనం చేసుకోరు. ఎందుకంటే నీ ఎదుట నుండి నీ శత్రువులను వెళ్ళగొట్టి నీ సరిహద్దులను విస్తరించేలా చేస్తాను. ఇంకా దేవుడు ఏం చెప్తున్నా అంటే, 3 సార్లు మీరు నా సన్నిధానంలో కూడుకుంటే ఎవ్వరు కూడా మీ భూమిని నాశనం చేయరు, స్వాధీనం చేసుకోరు. అది నేను అభయమిస్తున్నాను. దేవుడు వాగ్దానం ఇది, దేవుడు వాగ్దానం. ఇలా చేస్తే ఇజ్రాయెల్ ప్రజల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఎందుకంటే శత్రువులను వెళ్ళగొట్టే నీ సరిహద్దులను విస్తరించేలా చేస్తాను. శత్రువులను వెళ్ళగొడతాడు దేవుడే, వాళ్ళ పక్షాన యుద్ధం చేస్తాడు. అందుకని ప్రపంచం పటంలో చూసినట్లయితే ఇజ్రాయెల్ ప్రజం చాలా చిన్నదిగా ఉంటుంది.
అయినా కూడా టెక్నాలజీలో కానీ, యుద్ధం చేయడంలో కానీ, యుద్ధం గెలవడంలో కానీ ఇజ్రాయెల్కి మించిన శక్తి ఇంకెవరికి లేదు. ఇప్పటివరకు ఇజ్రాయెల్ ఒక్కసారి కూడా యుద్ధం ఓడిపోలేదు, ఇప్పటికీ జరుగుతూ ఉంది. దేవుడు పక్షాన ఇజ్రాయెల్ ఉంటే, ఇజ్రాయెల్ పక్షాన దేవుడు ఉంటే ఇజ్రాయెల్ దేశాన్ని ఎవరు ఏమీ చేయలేరు. నాకు అర్పించే బలులు రక్తంలో పొంగజేసే పదార్థమేమీ ఉండకూడదు. నాకు అర్పించే బలుల రక్తంలో పొంగజేసే పదార్థం ఏమీ ఉండకూడదు. పస్కా పండుగలో అర్పించిన ఎలాంటి మాంసమైన ఉదయం దాకా నిల్వ ఉండకూడదు. ఇంకా దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడికి అర్పించే బలులు ఉంటాయి కదా, ఆ బలుల్లో పొంగజేసే అంటే పొంగజేసే పదార్థం ఏముండదు. ఈ పొంగజేసే పదార్థం అంటే ఏంటి అసలు అంటే, ఇక్కడ చూడండి, ఎప్పుడు ఒక పదార్థం పొంగిపోతుందంటే పొంగు వస్తుంది. పులియ పెడతారు కదా, ఇడ్లీ కానీ ఇడ్లీ పిండి కానీ పులియ పెడతారు, రొట్టెలను కూడా పులియ పెడతారు. ఆ పులియ పెట్టినప్పుడు ఏమవుతుందంటే పొంగుతుంది. బోండా పిండి కూడా పులియ పెడతారు, అంటే వాసన వస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే పొంగిపోయినప్పుడు అక్కడ శిలీంధ్రాలు కానీ బ్యాక్టీరియా కానీ వృద్ధి చెందుతుంది. అలా ఉండకూడదంట, ఏ పదార్థం అక్కడ ఉండకూడదు. అంటే దేవుడికి అది అపవిత్రంగా కనబడి ఉండొచ్చు, ఎందుకంటే అది శిలీంధ్రాలు బ్యాక్టీరియా కదా, ఆ స్మెల్ వస్తుంది. అందుకని అలా కూడా ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. పస్కా పండుగలో అర్పించిన ఎలాంటి మాంసమైనా ఉదయం దాకా నిలువ ఉండకూడదు. అంటే పస్కా పండుగలో అర్పించిన మాంసం ఉదయం దాకా ఉండకూడదు, రాత్రి మొత్తం మొత్తం ఫినిష్ చేసేయాలి దేవుడు. నీ భూమిలో ఉండే వాటిలో ప్రథమ ఫలంలో శ్రేష్టమైన వాటిని దేవుడు యెహోవా మందిరానికి తీసుకురావాలి. శ్రేష్టమైన ఫలాలను దేవుని దగ్గర తీసుకెళ్ళాలి. మనం కూడా ప్రథమ ఫలాల్లో మనకి వచ్చిన మొదటి శాలరీలో దేవుడికి ఖచ్చితంగా శ్రేష్టమైనది అర్పించడానికి మనం ప్రయత్నం చేయాలి. మేకపిల్ల మాంసం దాన్ని తల్లిపాలలో కలిపి ఉండబెట్టకూడదు. ఇది మనం ఫాలో అవ్వచ్చు. ఇది ఇజ్రాయెల్ ప్రజలకి, మనకి కాదు అన్నట్టు కాదు. ఇక్కడ ఈ విషయాన్ని మనం కూడా ఫాలో అవ్వచ్చు, అందులో తప్పేం లేదు. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలకి వాళ్ళు మాత్రమే పాటించే కొన్ని విషయాలు ఉంటాయి, అది మనకి పాటించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇది మేలుకరమే కదా, దేవునికి శ్రేష్టమైన ఇవ్వడంలో నీకు కూడా సాధ్యమే. అంటే ఇజ్రాయేల్ ప్రజలకి ఇచ్చిన వాగ్దానాల్లో నీకు సాధ్యమైన వాగ్దానాలు, నీకు అనుకూలంగా ఉన్నది వాగ్దానాలు నువ్వు కూడా పాటించవచ్చు, చేయొచ్చు, ఏం కాదు. యెహోవా మోషేతో ఇంకా చెప్పాడు, ఇప్పుడు పలికిన మాటలు రాసి ఉంచు, ఎందుకంటే ఈ మాటలను బట్టి నేను నీతో ఇజ్రాయెల్ ప్రజలతో ఒప్పందం చేసుకున్నాను. దేవుడు ఒప్పందం చేసుకున్నాడు. దేవునికి ఇజ్రాయెల్కి ఒక ఒప్పందం ఏంటంటే, దేవుడు ఇప్పుడు దాకా చెప్పిన మాటలన్నీ నువ్వు రాసి ఉంచుకోవాలి. ఆ మాటలన్నీ బట్టి ఇంకా ప్రకాశిస్తున్న మోషే ముఖం చూద్దాం. మోషే 40 రాత్రింబగళ్ళు యెహోవా దగ్గరే ఉండిపోయాడు. అతడు భోజనం చేయలేదు, నీళ్లు తాగలేదు. ఆ సమయంలో దేవుడు చెప్పిన శాసనాలను అంటే 10 ఆజ్ఞలను ఆ పలకల మీద రాశాడు. ఇంకా దేవుడు చెప్పిన విషయాలన్నీ వింటూ వింటూ దేవుని దగ్గరే 40 రాత్రులు ఆ సీనాయి కొండ మీద ఏమి అన్నం తినకుండా, ఏమి నీళ్లు తాగకుండా ఉండగలిగాడంటే మోషే. అంటే ఇక్కడ అంటారు కదా, దేవుని వాక్యం వినడం వలన మాత్రమే మనిషి బతుకుతున్నాడు, రొట్టె వలన మాత్రం కాదు అని వాక్యం ఇక్కడ నెరవేరింది. మోషే ఇక్కడ తినడానికి ఆయనకి అవకాశం లేదు, తినడానికి ఆయనకి అవకాశం లేదు. దేవుని మాటలే వింటున్నాడు, దేవుని మాటలే వింటున్నాడు, దేవుని సన్నిధిలోనే ఉంటున్నాడు. ఆయన ఆకలి మీద ధ్యాస లేదు, ఆకలి మీద ధ్యాస లేదు. సో దేవుడు దాన్ని, దేవుడే అక్కడికి వచ్చి దేవుడు చెప్తున్నాడు కాబట్టి దేవుడు ఆకలి తీసేశాడు. మోషే సినాయి కొండ దిగే సమయానికి ఆజ్ఞలు రాసి ఉన్న ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉన్నాయి. అతడు ఆయనతో మాట్లాడుతున్న సమయంలో అతని ముఖం వెలుగుతూ ప్రకాశించిన సంగతి మోషేకు తెలియలేదు. అతడు కొండ దిగి వచ్చాడు. దేవుని సన్నిధిలో గడిపి ఒక్క 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు, ఒక్క గంట దేవుని సన్నిధిలో గడిపి నువ్వు బయటకు వస్తే నీ ముఖం వెలిగిపోతుంది తెలుసా? ఆ సంతోషంతో నీ ముఖం, నీలో ఉన్న సంతోషం నీ ముఖాన్ని ఏం చేస్తుందంటే వెలుగుమయం చేస్తుంది. అది మనకు తెలియదు, ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. అందుకని మోషే దాన్ని ప్రకాశిస్తున్న ముఖాన్ని తను తాను గుర్తించలేదు, ఎదుటి వాళ్ళు గుర్తించారు. అహరోను ఇజ్రాయెల్ ప్రజలు మోషేకి ఎదురుగా వచ్చారు. ఇక ప్రకాశిస్తున్న అతని ముఖం చూసి అతన్ని సమీపించడానికి భయపడ్డారు. ఇక ప్రకాశిస్తున్న మోషే ముఖం చూసి అహరోను ఇజ్రాయెల్ ప్రజలు చూసి భయపడ్డారు. నెక్స్ట్ మోషే వాళ్ళను పిలిచాడు. అహరోను సమాజంలో పెద్దలంతా అతని దగ్గరికి వచ్చినప్పుడు మోషే వాళ్ళతో మాట్లాడాడు. ఆ తర్వాత ఇజ్రాయెల్ ప్రజలందరూ అతన్ని సమీపించినప్పుడు సినాయి కొండ మీద యెహోవా తనతో చెప్పిన విషయాలన్నీ వాళ్లకు ఆజ్ఞాపించాడు. ఇంకా మోషే వాళ్ళని పిలిపించాడు. ఇక అహరోను సమాజంలో పెద్దలందరినీ దగ్గరికి వచ్చినప్పుడు మోషే వాళ్ళతో మాట్లాడాడు. దేవుడు ఏమైతే ఇజ్రాయెల్కి చెప్పమని చెప్పారు, ఇజ్రాయెల్ ప్రజలందరికీ చెప్పమని చెప్పాడు. ఇజ్రాయెల్ ప్రజలు, ఇజ్రాయెల్ దేశం ఇప్పుడు చూడండి, ఆ ఇజ్రాయెల్కి సమీపిస్తున్న సినాయి కొండ మీద దేవుడు ఆజ్ఞాపించిన మాటలు మొత్తం మోషే ప్రజలందరితో చెప్పాడు, పెద్దలకి చెప్పాడు. మోషే వాళ్ళతో ఆ విషయాలు చెప్పడం ముగించిన తర్వాత తన ముఖం మీద ముసుగు వేసుకున్నాడు. ఇక ఆ విషయాలన్నీ చెప్పిన తర్వాత ముసుగేసుకున్నాడు. ఇక కానీ మోషే యెహోవాతో మాట్లాడడానికి ఆయన సన్నిధానంలోకి వెళ్ళినప్పుడల్లా ముసుగు తీసివేసి బయటకు వచ్చేదాకా ముసుగు లేకుండా ఉన్నాడు. అంటే దేవుడితో మాట్లాడడానికి ఆయన సన్నిధానంలోకి వెళ్ళినప్పుడల్లా ముసుగేసుకుంటున్నాడు. అంటే ముసుగు తీసివేసి బయటకు వచ్చేదాకా ఆ ముసుగు లేకుండా ఉన్నాడు. అతడు బయటికి వచ్చినప్పుడల్లా యెహోవా తనకు ఆజ్ఞాపించిన విషయాలన్నీ ప్రజలకు చెప్పాడు. ఇంకా ఆయన బయటకు వచ్చినప్పుడల్లా దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ విషయాలన్నీ ప్రజలకి చెప్పుకుంటూ వచ్చాడనమాట. నెక్స్ట్ ఇజ్రాయెల్ ప్రజలు మోషే ముఖం చూసినప్పుడు అది కాంతివంతమైన ప్రకాశిస్తూ ఉంది. మోషే ముఖం చూసినప్పుడు అది కాంతిమయంగా ప్రకాశిస్తూ ఉంది. మోషే ఆయనతో మాట్లాడడానికి వెలుపలికి వెళ్ళే వరకు తన ముఖాన్ని ముసుగుతో కప్పుకునేవాడు. ఇక మోషే ఆయనతో మాట్లాడడానికి లోపలికి వెళ్ళే వరకు తన ముఖాన్ని ముసుగు వేసుకుని కప్పుకుంటూ ఉన్నాడు. సో ఈ విషయాలు ఫ్రెండ్స్ మనం ఈ అధ్యాయంలో చూసాం. So thanks to everyone. Gospel message to the world. All glory to God alone. So thank you very much. Praise Lord అందరికీ. Let's meet again in another video.